Hi friends, welcome back to my channel K N L REALTORS. ఈరోజు మేము ముందుకు వచ్చేసి పద్నాలుగు ఇంటూ నాలుగులో కట్టించిన ఈస్ట్ ఫేస్ హౌస్ సేల్స్ అనేది జరిగింది. మనకి సెన్స్లో వచ్చేసి వన్ పాయింట్ టూ ఎయిట్ సెన్స్లో వస్తుందండి. ఇది ముందర వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. ఫ్రంట్ సైడ్ ఎలివేషన్ చూడొచ్చండి, ఇలా ఉంటుంది మనకి. ఎంటర్ అవుతున్న మనకి సంప్ ఏరియా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి సంప్ ఏరియా. బయట సైడ్ రెండు ట్యాప్ కలెక్షన్ కూడా ఉన్నాయి. ఎదురు వచ్చేసి మనకి మెయిన్ డోర్ అండి. లెఫ్ట్ సైడ్ చూడొచ్చు, మనకి కామన్ బాత్రూమ్ ఇచ్చారండి. స్టెప్స్ ఉన్నాయి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మన వీడియోలు మేము తీసుకురావడం జరుగుతుంది. బాత్రూమ్ లోపల వచ్చేసి మనకి ఇండియన్ స్టైల్ ఉంటుందండి. లోపల టైల్స్ చూడొచ్చు. బయట సైడ్ వచ్చేసి మనకి కింద ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ తీసుకున్నారండి. పక్కన వాల్స్కి వచ్చేసి టైల్ తీసుకున్నారు. ఎదురు కనబడుతుంది మెయిన్ డోర్ అండి. పక్కన గ్లాస్ ఫిట్టింగ్ కూడా ఉంది మనకి. అలాగే సేఫ్టీ గ్రిల్ కూడా ఏం జరిగిందండి మెయిన్ డోర్కి వచ్చేసి. మనం ఎంట్రీ అవుతున్న మనకి ఆల్ ఏరియా వస్తుందండి. ఆల్ ఏరియాలో చూడొచ్చు. ఎదురు కూడా మనకి టీవీ యూనిట్ ఉంది. పైన పిఏపీ ఉంటుందండి. విత్ లైన్తో పాటు వస్తుంది. ఈ హౌస్ వచ్చేసి మనకి టూ బిహెచ్కే హౌస్ అండి. ఇది ఏంటి హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి ముప్పై మూడు లక్షలు చెప్తున్నా అండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఎదురు కనబడుతున్నది ఓపెన్ కిచెన్ అండి. ఓపెన్ కిచెన్లో చూడొచ్చు, మనకి పూజా మందిరం కూడా ఉంటుంది. ఓపెన్ కిచెన్లో మనకి సెల్ఫ్లు కూడా ఇచ్చారండి. కిచెన్ ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి గ్రానైట్ ఇచ్చారు. వాల్స్కి వచ్చేసి మనకి కిచెన్ టైల్స్ ఉన్నాయండి. ఆల్ ఏరియా చూడొచ్చండి, ఇలా ఉంటుంది మనకి. మా ద్వారా ఎవరైనా హౌస్ తీసుకున్నట్టయితే వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుంది, గమనించగలరు. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి చిన్న బెడ్రూమ్ అండి. చిన్న బెడ్రూమ్లో చూడొచ్చు, ఎదురుగా వచ్చేసి మనకి సెల్ఫ్లు ఉన్నాయి. పైన వచ్చేసి మనకి సీలింగ్ వచ్చేసి మనకి పిఓపి తీసుకోవడం జరిగింది. విత్ లైన్తో పాటు ఉంటుంది. ఈ హౌస్ అడ్రస్ వచ్చేసి మనకి Mangala patta Area వస్తుందండి. kalluru ఎస్టేట్లో ఉంటుంది. మనకి sukhi Bava hospital ఆపోజిట్లో వస్తుందండి Mangala patta Area. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు, ఎదురుగా సెల్ఫ్లు ఉన్నాయి. పైన పిఓపి ఉంటుంది, విత్ ల్యాండ్తో పాటు వస్తుంది. ఈ మాస్టర్ బెడ్రూమ్కి మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. బాత్రూమ్ లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ ఉంటుందండి. లోపల టైల్స్ చూడొచ్చండి, ఎలా ఉంటాయి మనకి. మాస్టర్ బెడ్రూమ్ లోపల వచ్చేసి మనకి వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి వెస్ట్ సైడ్ డోర్ ఉంది. బయట సైడ్ వచ్చేసి మనకి చిన్న కాంపౌండ్ వాల్ ఉంటుందండి. అలాగే సేఫ్టీ గ్రిల్ కూడా ఇవ్వడం జరిగింది వెస్ట్ సైడ్ వచ్చేసి. హౌస్ సైజ్ వచ్చేసి పద్నాలుగు ఇంటూ నలభై ఉంటుందండి. మనకి సైజులో వచ్చేసి మనకు వన్ పాయింట్ టూ ఎయిట్ సెన్స్లో వస్తుందండి. ఇది ప్రైస్ వచ్చేసి మనకు ముప్పై మూడు లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. హౌస్ అప్రూవల్ కావాలంటే చేసేస్తామని చెప్తున్నారండి బిల్డర్ వచ్చేసి మనకి. హౌస్ టెర్రస్ పైన నుంచి చూస్తే మనకి ఇలా ఉంటుందండి. పైన వచ్చేసి మనకు ఒక వాటర్ ట్యాంక్ ఇచ్చారు. లింటర్ లెవెల్ వరకు మనకు పిల్లర్లు కూడా ఇచ్చారండి. హౌస్ సంబంధించిన వివరాలన్నీ కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, చెక్ చేసుకోగలరు. Thanks for watching. Like and share and subscribe to my channel K N L REALTORS.